U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఒక సముద్రంలోనే ఈదుదాం అనుకుంటున్నారు.
అవును.
Maybe it is singing or music or anything.
yeah! హ్మ్.
ఆహ్, even అంటే ఆహ్, రాయడం కూడా అంటే లిరిక్ రైటర్‌గా గాని అలా ఏమన్నా ఉందా?
యాహ్! అంటే నేను ఆహ్, నెస్ట్‌కి పాట కంపోజ్ చేశాను. అది I wrote the lyrics for that.
Oh! You wrote the lyrics also.
Yeah! I wrote the lyrics and నాకు ఒరిజినల్ పాట కూడా లాస్ట్ ఫిబ్రవరి నేను రిలీజ్ చేశాను. సో, పాట రాసి కంపోజ్ చేశాను. సో, అంటే ప్రస్తుతానికి ఇంగ్లీష్‌లోనే రాస్తున్నాను. తెలుగులో కొంచెం టైం పడుతుంది. యాహ్!
తెలుగు కానీ యూఎస్‌లో పెరిగినా ఇంట్లో మదర్ టంగే మాట్లాడతారా? తెలుగేనా?
అవునవును. తెలుగే. యాహ్!
మదర్ టంగ్ తెలుగే కదా!
యెస్. యెస్.
ఓకే.
అవును.
కాకపోతే ఏంటంటే కొంచెం భాష మే కిచిడి కిచిడి హోతా.
<chuckles> అంటే హిందీ నేర్చుకోవాలి ఇంకా హిందీ నేర్చుకోలేదు.
అహా!
But అర్థమవుతుంది కొంచెం.
no. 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 భాషలో కొంచెం స్పెల్లింగ్స్ అనేవి ఆహ్, హిందీ ఇంకా ఇంగ్లీ ఆహ్, సారీ తెలుగు ఇంకా ఇంగ్లీష్ మిక్స్ అయిపోయి ఉంది మీ లాంగ్వేజ్‌లో.
ఆ! యాహ్! అంటే ఒక్కొక్కసారి పదం గుర్తు రాకపోవడం వల్ల ఇంగ్లీష్ లైక్ ఫస్ట్ లాంగ్వేజ్‌కి షిఫ్ట్ అయిపోతుంది.
ఇందాక మీ ఫ్రెండ్స్ ఆల్రెడీ బయట చెప్తున్నారు. ఫస్ట్ లాంగ్వేజ్ ఏంటి అంటే ఇంగ్లీష్ అనే చెప్తున్నారు వాళ్ళు.
హ్మ్. అవునవును. ఫస్ట్ లాంగ్వేజ్ అయితే ఇంగ్లీష్. Mother tongue Telugu.
కా కానీ మీకు పాపం చదవడం, రాయడం ఉండ రాదేమో కదా!
యాక్చువల్లీ కొంచెం చదవడం వచ్చు.
హ్మ్. ఎలా? హౌ?
ఆహ్, సెవెంత్ గ్రేడ్‌లో నేనిక్కడ సిక్స్ మంత్స్ స్కూల్‌కెళ్ళాను. నేను సెవెంత్ క్లాస్ ఉన్నప్పుడు.
ఇక్కడ?
అవును. ఇండియాలో.
ఓకే.
సో, we actually అక్ అప్పుడు పర్మనెంట్‌గా షిఫ్ట్ అవుదాం అనుకున్నాం సెవెంత్ గ్రేడ్‌లో.
హ్మ్. హ్మ్.
But it didn't work out. So, we went back, moved back there.
హ్మ్.
So, ఇక్కడ సిక్స్ మంత్స్ చదివి అలా కొంచెం కొన్ లైక్ కొన్ని లెటర్స్ అండ్ పదాలు I can read it.
హ్మ్. ఇప్పుడే క్లాస్?
ఇప్పుడు I just finished twelfth. So, కరెంట్‌గా యాక్చువల్‌గా అంటే ఫస్ట్ ఇయర్ కాలేజ్.
twelfth. హ్మ్.
ఆహ్, అవును.
ఇప్ ఇప్పుడు స్టడీస్ మరి కంటిన్యూషన్ ఉంటుందా?
సో ఆహ్, అంటే ఇప్పుడు బ్రేక్ తీసుకుంటున్నాను.
హ్మ్.
అక్కడ కాలేజ్‌లో సీటొచ్చింది. Berklee College of Music.
హ్మ్.
So, ఇక్కడ నేర్చుకొని మళ్ళీ అక్కడికెళ్దామని. ప్రస్తుతానికైతే ఇక్కడ జస్ట్ ఫుల్లీ మ్యూజిక్.
అంటే మ్యూజిక్ కాకుండా ఇప్పుడు మా దగ్గర ఇంటర్మీడియేట్ తర్వాత బీటెక్ అని, ఎంబీబీఎస్ అని ఇట్లా ఎగ్జామ్స్, ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసి ఇలాంటివన్నీ ఉంటాయి.
ఆ! హ్మ్. హ్మ్. అవును.
ఆహ్, సో, ఇప్పుడు అలా ఇక్కడ ఏం ప్ర ప్లాన్ లేదా? బీటెక్ చేద్దాం, డిగ్రీ చేద్దాం, గ్రాడ్యుయేషన్ ఏదో ఒకటి కంప్లీట్ చేద్దాం అలా ఏం లేదా?
లేదు. లేదు.
Life dedicated to only for మ్యూజికా?
హన్ యాహ్! అంటే దీంట్లో కూడా చాలా నేర్చుకోవాల్సింది చాలా ఉంది.
యెస్. యెస్. చాలా ఇందులో గూడా ఆహ్, కోర్సెస్ చాలా ఉంటున్నాయి కదా!
యాహ్! ఆ! డెఫినైట్‌లీ. యెస్.
నాకు ఇంతకు ముందు తెలీదు. మీలాంటి వాళ్ళందరితో ఇంటర్వ్యూస్ చేసిన తర్వాత ఓకే.
ఆ! ఆహా!
ఆహ్, I mean అంటే ఫైన్ ఆర్ట్స్‌లో కూడా డిగ్రీస్ ఉంటాయి, పీజీస్ ఉంటాయి అని చెప్పి తెలిసింది నాకు.
హుహు. హ్మ్. Yes. Yes. Yeah!
Okay. So, దీని తర్వాత అంటే లైక్ ఇప్పుడు ఆహ్, ఇండియన్ ఐడల్‌లో అసలెలా ఆఫర్ ఎలా వచ్చింది?
సో, అంటే ఐ చూసాను ఆన్‌లైన్‌లో, ఇన్‌స్టాగ్రామ్‌లో ఓకే.
హ్మ్.
ఆడిషన్స్ జరుగుతున్నాయని.
హ్మ్.
అండ్ మా ఫ్రెండ్స్ కూడా చెప్పారు నాకు, you know ఇలా డిఎమ్స్ వస్తున్నాయి, try out for auditions. So నేను కూడా okay, I sent my online audition. నేను అసలు ఏం ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతవరకు వస్తానని కూడా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ అలా ఒక వీడియో పంపించిన తర్వాత నెక్స్ట్ రౌండ్, నెక్స్ట్ రౌండ్ అలా హైదరాబాద్కి వచ్చేసాను. So that's how it happened.
No, మీకు కూడా తెలీదు మీరొస్తున్నారు అని చెప్పి ఇక్కడి దాకా.
అంటే I never thought I would go this far. I just tried my best and sent it and అలా వెళ్ళిపోయింది.
వ వన్స్ ఇండియన్ ఐడల్ ఆడిషన్ జరిగినప్పుడు ఫస్ట్ స పాడిన సాంగ్ ఏంటి?
ఫస్ట్ పాడిన సాంగ్ అంటే నాలుగు ఐదు జానర్స్లో పంపించి పాడాను. So I sang like Avakaya Anjaneya folk, Preminche Premava melody, Nigama Nigama classical అలా అలా పాడాను.
హ్మ్. ఓకే. ఆహ్, ఆహ్, మీనంటే పాడిన పాటలన్నిట్లో గూడా చాలా డిఫికల్ట్ అని ఏ సాంగ్ అనిపిచ్చింది?
అవుతుందో ఇప్పుడు పాడిన పాటల్లోనా అండి?
హ్మ్. ఇప్పుడు పాడిన పాటల్లో.
అంటే ఇండియన్ ఐడల్లో?
ఆ ఇండియన్ ఐడల్‌లో వచ్చిన తర్వాత.
ఓకే.
అంటే మీకు టాస్క్ ఇస్తారు కదా! ఈ సాంగ్ పాడాలి అలా చెప్తారు కదా వాళ్ళు.
అంటే మన చాయిస్ కూడా ఉంటుంది, వాళ్ళ చాయిస్ కూడా ఉంటుంది.
మీ చాయిస్‌లో కాకుండా వాళ్ళ చాయిస్‌లో వాళ్ళు ఇచ్చిన సాంగ్ ఏంటి మీకు చాలా టఫ్ అనిపించిన సాంగ్?
టఫ్ అంటే ఐడ్ సే చలిగాలి చూద్దు. ఎందుకంటే నేను ఆ పాట ఎప్పుడు వినలేదు. సో రెండు రోజుల్లో ట్యూన్ నేర్చుకోవాలి, లిరిక్ గుర్తుపెట్టుకోవాలి. సో అలా కొంచెం టఫ్గా అనిపించింది. అండ్ మణి శర్మ గారు కాంపోజిషన్, సో చాలా ఇంట్రికేట్.
Gentlemen song.
అవునవును, డీటెయిల్స్ ఉంటాయి.
ఆ!
So
yeah! నేర్చుకున్నారా ఆ సాంగ్ పాడారా?
అవునవును పాడాను, తప్పకుండా.
ఏది ఒకసారి ఆ సాంగ్ పాడండి.
నా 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 నో నా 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 ఓ హో హో నా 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 ఊ హూ హే హో. చలిగాలి చూద్దు తెగ తుంటరి గిలిగింత పెడుతున్నదే, పొగ మంచు చూద్దు మహమంచిదే తెరచాటు కడుతున్నదే. నననన్నా ననన్నా కథ ఏమిటి, నననన్నా ననన్నా తెలుసా మరి, ఇక ఈ పైన కానున్న కథ ఏమిటి, అది నీకైనా నాకైనా తెలుసా మరి. అయినా వయసిక ఆగేనా మనమిక మాట పడకూడదంటున్నది. చలిగాలి చూద్దు తెగ తుంటరి కిలిగింత పెడుతున్నదే, పొగ మంచు చూద్దు మహమంచిదే తెరచాటు కడుతున్నదే. ఎటు పోతున్నాం అని అడిగామా, ఎదురుగా వచ్చే దారేదైనా ఏమైపోతా అనుకున్నామా, జత పరుగుల్లో ఏం జరిగినా శృతి మించే సరాగం ఏమన్నది, మనమిక మాట పడకూడదంటున్నది. చలిగాలి చుట్టూ తెగ తుంటరి గిలిగింత పెడుతున్నది, పొగ మంచు చూద్దు మహ మంచిదే తెరచాటు కడుతున్నదే.
Super.
Thank you so much అండి.
ఆహ్, ఏ సాంగ్ పాడుతున్నా గాని ఆ మ్యూజిక్ అనేది డిఫాల్టా?
ఇది actually like Shruti. So what it is is different keys. It goes by half step. Like పియానోలో keys ఉంటాయి కదా! సో అలా ఆహ్, సా పా సా అని it plays all the notes. So వేరే కీస్ ఉంటాయి. Like pitches basically.
నాకు సంగీతం గురించి బాగా తెలుసు.
ఆ!
అయినా నేనేం మాట్లాడను.
<laughs> యాహ్!
ఎందుకంటే నా నాలెడ్జ్ అంతా బయటికి ఇవ్వడం నాకిష్టం లేదు. నాలెడ్జ్ is like divine అని చెప్పి ఒక పెద్ద మనిషి చెప్పారు.
అవును.
అందుకే నేను ఎవరికేం చెప్పట్లేదు. ఓకే. ఎనీవేస్ అయితే ఆహ్, వన్స్ ఇన్ ఇండియన్ ఐడల్‌కొచ్చారు. హ్యాపీగా పార్టిసిపేషన్ జరిగింది.
హ్మ్.
అంతా బానే ఉంది. కాకపోతే ఏంటంటే మీ ఫ్యాన్స్‌కి మీరు అక్కడి నుంచి వచ్చారు అని చెప్పి మీకోసం చూసే ఫ్యాన్స్ చాలా మంది కూడా డిసప్పాయింట్ అయిన టైం మొన్న రానే వచ్చింది.
హ్మ్.
సో, కాకపోతే అప్పుడు ఫీల్ ఏంటి? యూఎస్ నుంచి ఇక్కడ దాకా ఇండియన్ ఐడల్ కోసమే వచ్చి చాలా తొందరగా వితిన్ వన్ మంత్‌లో ఎలిమినేట్ అయిపోవడం వల్ల ఎలా అనిపించింది? చాలా
అంటే um, I'm so grateful for the support from my friends and family from India and U S. యూఎస్‌లో అయితే చాలా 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 మంది సపోర్ట్ చేశారు. అండ్ ఇక్కడ కూడా like my family, extended family, close family అందరూ. Um, so they're really proud of me that I was able to perform and sing in front of Thaman sir, Karthik sir, um, Geetha ma'am. So అలా ఆహ్, they're really proud. And eliminate అయిన తర్వాత కూడా ఆహ్, ఇంకా నేర్చుకోవాలి, ఇంకా మంచిగా పాడాలి అని ఉండే. కానీ లైక్ ఓహ్! మనం ఓడిపోయాం అసలు అలా ఏం లేకుండే. ఇంకా అది ఏమంటారు లైక్ ఇన్‌స్పిరేషన్ లాగా తీసుకున్నాను. And all my family and friends కూడా అలా తీసుకున్నారు. ఇంకా ఇంకా you know practice చేయి, ఇంకా అలా opportunities like grab the opportunity అలా. సో
కానీ అమ్మ, నాన్న ఏమైనా డిస డిసప్పాయింట్ అవ్వడం జరిగిందా? లైక్ అంటే అంత దూరం నుంచి వచ్చాము.
నో.
బట్ అచీవ్ అవ్వలేకపోయాం. ఫైనల్ వరకు ఉండలేకపోయాం అని ఏమన్నా అనిపించిందా?
లేదు లేదు. Definitely not. అంటే ఉంటుంది లైక్ అంత దూరం వచ్చి నుంచి వచ్చామని. But everyone has their own you know sacrifices. Like అందరికీ they have their own thing. And అలా కంపేర్ <laughs> చేసుకుంటూ పోతే it's it's unfair right? Like ఆహ్, the best is to just give our best అంతే.
సూపర్.
సో అలా.
అంటే స్పోర్టివ్‌గా తీసుకున్నారు.
Yeah! Yeah! Definitely.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.